ప్రార్థన. కళ్ళు మూసుకోవాలా? ప్రార్థన తర్వాత ఏం చేయాలి చెప్పండి? కళ్ళు మూసుకోవాలా. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా దేవ, మహోన్నతుడు, మహాగణుడ, చిన్నపిల్లలకి తెలివిని, బుద్ధిని, జ్ఞానమును అనుగ్రహించిన తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ దేవా ఏమాత్రం తప్పు చేయకుండా యథార్థంగా బ్రతకడానికి మంచి మనసు ఇవ్వమని ప్రార్థిస్తున్నాం. దయాళుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీరు మా ప్రార్థన ఆలకిస్తున్నారనియు, ఈ చిన్న పిల్లల ప్రార్థన ఆలకిస్తున్నారనియు, మాకు సహాయం చేస్తారనియు తండ్రి మీరు మాకు నిత్య జీవాన్ని అనుగ్రహించమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. పిల్లలు వినండి, లాస్ట్ వీక్ మనము నిర్గమ ఏ ఇటురా ఎవడు ఇచ్చేది చెర్రీ మెత్త కొడతాను ఫస్ట్, నోరు తీసి ఫస్ట్. పిల్లలు జాగ్రత్తగా వినాలి మీరు. అల్లరి అల్లరిగా అదేది మరి ఇట్ట అనేది ఇట్ట అనేది అతే అదేమన్నా మరి ప్రశాంతంగా కూర్చో. మీరు పెద్ద పిల్లలు ఎంత బాగుండే పని అసలుకి, మీరే చెప్పుకుంటారు అడ్డగాడిదలు తీరు. గొడ్డును కొట్టినట్టు మిమ్మల్ని కొడితే బుద్ధి వస్తుంది నిజంగంటే. అందుకనే బైబిల్ గ్రంథంలో ఏం రాయబడినదంటే, నీ బాలును శిక్షించుట మానుకొనకము, బెత్తముతో వాని కొట్టినోడలా వాడు చావకుండాను, బెత్తముతో వాని కొట్టిన యెడల వాని ఆత్మను నీవు పాతాళంలోనికి దిగిపోకుండా వాని రక్షించెదవు అని సామెతల గ్రంథంలో ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగో వచనంలో ఉంటుంది. ఇది బెత్తముతో బాలురుని ఎందుకు కొట్టాలి అంటే వారి ఆత్మను రక్షించడానికే కొట్టాలి. మీ తల్లిదండ్రులైన వారు కొడుతున్నారంటే ప్రేమ ఎక్కువేదే. ప్రేమ ఎక్కువైతే ఏమవుతుందంటే నెత్తి మీద వచ్చి కూర్చుంటారు. అప్పుడు
ఇప్పుడు మా తమ్ముడు ఎట్లా
నో టాక్, don't talk. నేను మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అంతే. అర్థమైన? బాలురును ఎందుకు ఏ అదే నోటి వేలేసుకంత నోటి వేలేసుకంత. లాస్ట్ వీక్ మనం ఏం మాట్లాడుకున్నామంటే నిర్గమకాండం గురించి మాట్లాడుకున్నాం. నిర్గమకాండము ఎన్నో అధ్యాయము? రెండో అధ్యాయము. ఈ రెండో అధ్యాయంలో మనం ఏం చూస్తామంటే లేవి వంశస్థుడు ఒకడు ఉంటాడు. లేవి వంశస్థుడు ఒకడు ఉంటాడంటే అతని పేరు ఏం పేరు అంటే అమ్రాము. ఏం పేరు చెప్పండి? అమ్రాము. ఈ అమ్రాము ఏం చేస్తాడంటే తన అత్త అయినటువంటి మేనత్తనే పెళ్లి చేసుకుంటాడు. తన అత్త అయినటువంటి మేనత్తనే పెళ్లి చేసుకుంటాడు. ఆమె పేరే యోకెబేదు. ఏం పేరు చెప్పండి? యోకెబేదు. లేవి వంశస్థుడు ఒకడు లేవి కుమార్తెను పెళ్లి చేసుకున్నాడంట. ఎంత విచిత్రం! లేవి వంశస్థుడు లేవి కుమార్తెను పెళ్లి చేసుకున్నాడంట. అంటే తన సొంత మేనత్తనే పెళ్లి చేసుకున్నాడు. ఎవరు? అమ్రాము యోకెబేదును పెళ్లి చేసుకున్నాడు. అంటే మనం మాట్లాడుకున్నటువంటి మోషే గారి యొక్క తల్లిదండ్రులు. మోషే తల్లిదండ్రుల పేరు ఏం పేరు చెప్పండి?
మోషే తల్లిదండ్రుల పేరు ఏం పేరు చెప్పండి? అమ్రాము యోకెబేదు. అమ్రాము అమ్రాము యోకెబేదు. అంతకంటే ముందుగా ఒకటో అధ్యాయంలో మనం ఏం మాట్లాడుకుంటామంటే, ఏ జాగ్రత్త వినండి పిల్లలు, ఒకటో అధ్యాయంలో ఏం మాట్లాడుకుంటామంటే, ఇదిగో రెండేళ్ల పిల్లల్ని రెండేళ్ల పిల్లల్ని తిక్క సూర్యగా నిజంగా నేను తిక్కోడు అనేది, ఇటుకిరా నువ్వు ఇటుకిరా, ఆటికిరా అటుగా ఆటికిరా, లేచిరా తొందర, టైం ఏది, నువ్వు ఇటుకిరా ఇటుకిరా, లేచిరా, వాడిని లేపు పంపండి ఇక్కడ, దొబ్బుతా వాడు, ఇటుకిరా ఇటుకిరా. ఆ వినండి, అమ్రాము యోకెబేదు అని ఇద్దరు తల్లిదండ్రులు. వీళ్ళకి పుట్టిన కుమారుడే మోషే. ఆ మోషే, అహరోను, మిర్యాము. ఏం పేర్లు చెప్పండి? మోషే, అహరోను, మిర్యాము. అర్థమైన? మోషే వాళ్ళ అన్న పేరు ఏం పేరు చెప్పండి? అహరోను. మోషే వాళ్ళ అక్క పేరు చెప్పండి? మిర్యాము. వీళ్ళు పెద్దోళ్ళు యాక్చువల్గా అంటే. మోషే చిన్నవాడు, అందరికంటే చిన్నవాడు. ఇప్పుడు మోషే పుట్టినప్పుడు మోషే పుట్టినప్పుడు ఏ రాజు ఏం చేస్తాడంటే, జాగ్రత్త వినండి, ఇదిగో రెండేళ్ళ పిల్లలందరినీ ఏం చేయాలా? చంపేయాల. రెండేళ్ల పిల్లలందరూ ఎవరైనా కనబడితే ఏం చేయాలి తెలుసా? చంపేయండి. రెండేళ్ల పిల్లలు ఎవరైనా కనబడితే గొంతు కోసి చంపి పడేయండి అని షిఫ్రా పూయా అనే పిల్లలు మంత్రసానులు చెప్పింటారు ముందుగా. అది ఫెయిల్ అవుతుంది. హెబ్రీ స్త్రీలు, హెబ్రీ వాళ్ళు మంత్రసానులు ఏ హెబ్రీ స్త్రీలు అయితే కనుచుంటారో వాళ్ళు కనుచున్నప్పుడు, ప్రసవేదన పడుచున్నప్పుడు మగపిల్లలైతే చంపేయండి, ఆడదాన్నైతే బతకనీయండి అని చెప్పింటారు. కానీ అది ఫెయిల్ అవుతుంది, పాపం ఫెయిల్ అవుతుంది. నిజంగంటే ఫెయిల్ అవుతాయి కదా. షిఫ్రా పూయ దేవునికి భయపడి, ఎవరికి భయపడి? దేవునికి భయపడి అలాగ చేయక, ఫరో చెప్పినట్టు చేయక దేవుడు చెప్పినట్టు మగపిల్లలందరినీ బ్రతికిస్తారు. అలా బ్రతికిచ్చినప్పుడు అందులో బ్రతికిన వ్యక్తే మన మోషే గారు. ఎవరు చెప్పండి? మోషే గారు. అప్పుడు జోముపెట్టలే తెలుసు కదా, జోముపెట్టలేగా, ఇదిగో అదే జోముపెట్ట. ఈ జోముపెట్టల పెట్టి ఒక నదిలో, నైలు నది, ఏ నది చెప్పండి?
వదిలివేస్తారు.
నైలు నది, బాగా గుర్తుపెట్టుకోండి. నైలు నదిలోకి పంపిస్తారు. పంపించినప్పుడు అప్పుడు ఎవరో ఫరో కుమార్తె స్నానం చేయడానికి వచ్చింటాడు, వాళ్ళతో పాటు పనికత్తెలు ఉంటారు. ఫరో చూస్తుంది, ఫరో కుమార్తె చూస్తుంది, ఏమని? ఇదిగో ఇదిగో అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, ఎంతో అంటే కీలు పూసి తారు పూసి ఎంతో చక్కగా చేసి ఆడ పెట్టింటే అదేంటిదో తీసుకురండి అంటే పనికత్త చెప్తే పనికత్త వేయి కాసి తీసుకొస్తుంది. తీసుకొచ్చిన వెంబడే తెరిచి చూస్తే అబ్బా బాబా అద్భుతంగా చిన్ని చిన్ని బుగ్గలు, మినుకు మినుకు కళ్ళలు, అట్లే ముద్దు ముద్దు బుగ్గలు చూసి సుందరుడైనటువంటి మోషేని చూసి అబ్బా అబ్బా ఎంత బాగున్నాడు ఎంత బాగున్నాడు అని హత్తుకొని హత్తుకొని నాకు నచ్చాడు కాబట్టి ఇదిగో నా కుమారుడుగా నువ్వు పెరుగు అని అన్నప్పుడు పక్కనే ఓ లక్క ఉంటుంది కదా, ఈమె వాళ్ళ అక్క. ఎవరు చెప్పండి? వీళ్ళ అక్క. ఇప్పుడు యాడా ఈడ సారీ కనపడలే నాకు యాక్చువల్గా అంటే ఈడ ఉంటుంది.
ఎత్తుకున్నాయా?
ఇప్పుడు ఈ అమ్మ వచ్చి ఏమంటుంది అంటే వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళ దగ్గరికి వచ్చి ఇదిగో ఈ కుమారుని పెంచుటకు దాదిని తీసుకొస్తానా. దాది గుర్తుందినా పేరు? దాది అంటే ఏం చెప్పండి? ఆ పాలిచ్చి పెంచడానికి ఒక తల్లి ఉంటుంది, ఆ తల్లి పేరే దాది. దాది అంటారు వాళ్ళని, అలా పెంచే వాళ్ళని, వేరే బిడ్డలని పెంచే వాళ్ళని ఏమంటారంటే దాది అంటారు. ఇప్పుడు ఫరో కుమార్తెగా ఈ వీళ్ళమ్మ దగ్గరే అహరోనో మిరియామో వాళ్ళమ్మ దగ్గరే మోషే గారు పెరుగుతాడు. యాక్చువల్గా అంటే ఇలా జొమ్ము పెట్టెలో కాకుండా వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న ఎన్ని నెలలు దాచిపెట్టారు చెప్పండి? ఎన్ని నెలలు? ఆ బాబా మూడు నెలలు దాచిపెట్టింటారు. ఇంకా మేము దాచిపెట్టలేము, ఇంకా ఇంకా ఇదిగో ఫరో సైన్యం వచ్చి చంపేస్తారు వీళ్ళు అని నైలు నదిలోకి జోమ పెట్టె చేసి పంపిస్తారు. పాపం నిజంగా అంటే కదా.
అది ఎవరో వచ్చింది.
అట్టా ఇప్పుడు పెద్దగా అవుతాడు. పెద్దగా అయిన తర్వాత వినండి, జాగ్రత్త వినండి. పెద్దగా అయిన తర్వాత మోషే బహువీరుడు, కండాలు తిరిగిన వీరుడు. యాక్చువల్గా అంటే కత్తి పట్టుకొని ఉంటే అందరు చచ్చిపోతారు ఇంకా, అంత వీరుడు, అంత గొప్పవాడు రాజు అయ్యాడు. ఎవరు? మోషే. రాజు అయిన తర్వాత ఇదిగో అధికారిగాను తీర్పరిగాను ఉన్నాడు. ఇంకా అధికారిగాను తీర్పరిగాను ఉన్నప్పుడు జాగ్రత్త వినండి వినండి. అప్పుడు హెబ్రీయులు, వినండి జాగ్రత్త వినండి. హెబ్రీయులు ఏం చేస్తారంటే, హెబ్రీయులు ఇద్దరు కొట్లాడుతుంటారు. ఏం చేస్తుంటారు? కొట్లాడుతుండగా హెబ్రీయులు కాదు ఫస్ట్ ఐగుప్తీయుడు ఒకడు హెబ్రీయుడు ఒకడు కొట్లాడుతుంటే మీరు కొట్లాడుతున్నారని ఐగుప్తీయుని ఏం చేస్తాడంటే ఒక్క దెబ్బకే ఒక్క గుద్దు గుద్దుతాడంటే చచ్చిపోతాడంట. రాజు చెప్పినట్టు కదా, ఒక గుద్దు గుద్దుతాడు చచ్చిపోతాడంటే ఇసుకలో బుంజి పెడతాడు. బుంజి పెట్టిన తర్వాత అప్పుడు తర్వాత ఇద్దరు సహోదరులైనటువంటి హెబ్రీయులే అంటే ఇశ్రాయేలీయులు ఇద్దరు కొట్లాడుతుంటారు. మీరు సహోదరులు కదా, మీకు బుద్ధి ఏమైనా ఉన్నదా, మీరు ఎందుకంటే కొట్లాడతారంటే అప్పుడు ముందు ఐగుప్తీయుని చంపింటాడు కదా, ఆ విషయం తెలుస్తుంది. నీవు ఐగుప్తీయుని చంపినట్టు మమ్మల్ని కూడా చంపుదవా, నిన్ను ఎవడు నియమించాడు అసలుకి అధికారిని గాను తీర్పరిని గాను మమ్మల్ని మా మీద నిన్ను ఎవరు నియమించాడంటే మోషే. అయ్యో ఐగుప్తుడు చనిపోయాడని వీళ్ళకి తెలిసిపోయింది. భయపడి ఏం చేస్తాడంటే మిద్యానారణ్యానికి పారిపోతాడు. ఎక్కడికి వెళ్తాడు? మిద్యానారణ్యానికి పోయి కాసి అక్కడ వెళ్ళిపోతాడు.
ఫరో చంపాలనుకుంటాడు. అందులోపే మోషే ఏం చేస్తాడు? మిద్యానారణ్యానికి పారిపోతాడు. పారిపోయిన తర్వాత అక్కడ ఒక బావి ఉంటుంది. బావి దగ్గరికి మంద కాపురులు వచ్చి నీళ్ళు తాపుతుంటారు. అంతకంటే ముందు ఒక యాజకుడు ఉంటాడు. మిద్యాను యాజకుని పేరు ఏం పేరు అంటే రగుయేలు. ఏం పేరు చెప్పండి? రగుయేలు. ఆ రగుయేలుకి ఏడు మంది కుమారులు ఉంటారు. కుమా కుమార్తెలు. వెరీ గుడ్. కుమార్తెలు ఉంటే ఆ వాళ్ళు ఏం చేస్తారంటే మందను కాస్తుంటారు. మందనంటే గొర్రెలు కాస్తుంటారు. ఇప్పుడు ఈ మంద కాపరులు వచ్చి వీళ్ళని ఏం చేస్తారంటే బయట తొలివేస్తారు. మేము మేమే ఫస్ట్ మేమే ఫస్ట్ అంటే అలా కాదు, వీళ్ళు ఉండాలని మోషే వాళ్ళతో పోరాడి వాళ్ళని గడ్డకు పెట్టి ఈ మంద యాజకుని యొక్క మంద మేస్తుంటారు కదా కుమార్తెలు, వాళ్ళకి మొదటగా నీళ్ళు పెట్టేస్తాడు. వీళ్ళు తొందరగా ఆ పని అయిపోగొట్టి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇంత త్వరగా వచ్చి వచ్చితిరే, ఎలా వచ్చితిరి, ఇంత త్వరగా ఎలా వచ్చితిరి అంటే అప్పుడు ఇదిగో ఐగుప్తీయుడు, ఐగుప్తు నుంచి వచ్చిన ఒక వ్యక్తి మాకు సహాయం చేశాడు, మీరు ఎందుకు వదిలి వచ్చేసారు, వెళ్ళి తోలుకొని రాపండి అంటే తోలుకొస్తారు. అప్పుడు ఆ యాజకుని దగ్గరే మిద్యాను దేశములోనే ఆ యాజకుని దగ్గర ఉంటాడు. అప్పుడే ఆ యాజకుని యొక్క రగుయేలు ఉన్నాడు కదా, రగుయేలు కుమార్తెలలో ఒక్కతను సిప్పోరా, సిప్పోరానిచ్చి పెళ్లి చేస్తాడు. ఆ సిప్పోరానిచ్చి పెళ్లి చేసిన తర్వాత వారిద్దరికి పుట్టిన కుమారుడే గెర్షోము. ఏం పేరు చెప్పండి?
గెలిచాము.
ఆ గెర్షోము. ఆ గెర్షోము అంటే అనే పదానికి అర్థం ఏమంటే పరదేశి అని అర్థం.
పరదేశి.
ఏమని అర్థం?
పరదేశి.
పరదేశి అని అర్థం. ఇప్పుడు ఇశ్రాయేలు ఇది ఇటుక అయిపోతుంది, మిద్యాను దేశంలో ఈ సందర్భం అయిపోతుంది. నెక్స్ట్ సందర్భం ఏమంటే ఇప్పుడు ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలుల మొర బహుఘోరమైనది, అంతగా దేవునికి మొర పెడుతుంటారు. ఇప్పుడు వారి మొర వింటాడు దేవుడు. వారి మొర విన్ విని మోషేను ఎన్నుకుంటాడు. ఇంకా మోషేను ఎన్నుకుంటాడు. ఈ మోషే ఎన్నుకున్న సందర్భమే ఎన్నో అధ్యాయం అంటే ఈ